రాష్ట్రంలో పెరిగిన ద్రవ్యోల్బణం. అవును, రాష్ట్రంలో పెరిగిన ద్రవ్యోల్బణం. ఆంధ్రప్రదేశ్లో మనం ద్రవ్యోల్బణం అంటే రేట్లు అయితే పెరిగినాయి అనమాట ప్రతి వస్తువులకు సంబంధించి కూడా. దేశంలో 11వ స్థానంలో అయితే ఉంది మన రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో ద్రవ్యోల్బణం గత 2 నెలల కంటే కాస్త పెరిగింది. కేంద్ర గణాంకాల శాఖ విడుదల చేసిన లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఆగస్టులో 1.93% ద్రవ్యోల్బణం నమోదైంది. ఇది దేశవ్యాప్తంగా నమోదైన సగటు ద్రవ్యోల్బణం 2.07% కంటే కాస్త తక్కువే. ఈ నెలలో కేరళలో అత్యధికంగా 9.04, అస్సాంలో అత్యల్పంగా -0.66 ద్రవ్యోల్బణం నమోదైంది. దేశవ్యాప్తంగా ఈ నెలలో 2 రాష్ట్రాల్లో మైనస్, 5 రాష్ట్రాల్లో 0 నుంచి 1%, 5 రాష్ట్రాల్లో 1 నుంచి 2%, 6 రాష్ట్రాల్లో 2 నుంచి 3%, 3 రాష్ట్రాల్లో 3 నుంచి 4% నమోదైంది. అతి తక్కువ ద్రవ్యోల్బణం నమోదైన రాష్ట్రంలో ఏపీ 11వ స్థానంలో ఉండగా దేశవ్యాప్తంగా జూలైతో పోలిస్తే ఆగస్టులో ద్రవ్యోల్బణం 46 బేసిస్ పాయింట్లు అయితే పెరిగిందనమాట. గత 3 నెలలుగా ఏపీలో ద్రవ్యోల్బణం పరిస్థితి అయితే మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన. ద్రవ్యోల్బణం గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఈ విధంగా పెరుగుకుంటూ వచ్చిందనమాట. పట్టణ ప్రాంతాల్లో కూడా పెరిగింది, సగటున కూడా పెరగడం అయితే జరిగింది. జాతీయ సగటు చూసుకుంటే జాతీయ సగటు కంటే కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ ద్రవ్యోల్బణం అయితే నెల నెలకి పెరుగుకుంటూ వస్తుందన్నమాట. ద్రవ్యోల్బణం పెరిగితే ఏమవుతుందంటే వస్తువుల ధరలు అయితే పెరుగుతాయి. అలా పెరగడం వల్ల కొనుగోలు శక్తి అయితే తగ్గిపోతుంది, కొనలేరు అనమాట పేదలందరూ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.